ఓం శాంతి. ఈ రోజు మురళి డేట్ ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు. ఓం శాంతి. ఈ రోజు మురళి డేట్ ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ప్రతిరోజు విచారసాగర మంతనం చేస్తూ ఉంటే అపారమైన సంతోషం కలుగుతుంది. నడుస్తూ తిరుగుతూ మేము స్వదర్శన చక్రధారులము అని గుర్తుంచుకోండి. ప్రశ్న: స్వయాన్ని ఉన్నతంగా చేసుకునేందుకు సహజ సాధనం ఏది? జవాబు: ఉన్నతంగా అయ్యేందుకు ప్రతిరోజు లెక్కాచారం ఉంచుకోండి. నేను మొత్తం ఈ రోజంతటిలో ఏ అసురీ కర్మ చేయలేదు కదా అని చెక్ చేసుకోండి. ఎలాగైతే విద్యార్థులు తమ తమ రిజిస్టర్లు ఉంచుకుంటారో అలా పిల్లలైన మీరు కూడా దైవీ గుణాల రిజిస్టర్ ఉంచండి. అప్పుడు మీ ఉన్నతి జరుగుతూ ఉంటుంది. పాట దూరదేశంలో ఉండే. ఓం శాంతి. దూరదేశము అని దేనిని అంటారో పిల్లలైన మీకు తెలుసు. ఈ ప్రపంచంలో ఒక్క మనిషికి కూడా ఈ విషయం తెలియదు. భలే ఎంత గొప్ప విద్యావంతులకు గాని పండితులకు గాని దీని అర్థం తెలియదు. పిల్లలైన మీకు తెలుసు. మనుషులందరూ ఎవరినైతే ఓ భగవంతుడా అని స్మృతి చేస్తారో వారు మన తండ్రి అని, వారు తప్పకుండా పైన మూలవతనంలో ఉంటారని ఇతరులెవ్వరికీ తెలియదు. ఈ డ్రామా రహస్యాన్ని కూడా ఇప్పుడు పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. ప్రారంభం నుండి ఇంతవరకు ఏమేం జరిగిందో, ఇంకా ఏమేం జరుగుతుందో అదంతా ఇప్పుడు మీ బుద్ధిలో ఉంది. ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతూ ఉందో అది బుద్ధిలో ఉండాలి కదా. అయితే పిల్లలైన మీరు కూడా నెంబర్ వారీగా అర్థం చేసుకున్నారు. విచారసాగర మంత్రం చేయనందున సంతోషపు పాదరస మీటర్ పైకెక్కదు. కూర్చుంటూ లేస్తూ మేము స్వదర్శన చక్రధారులము అని ఆది నుండి అంతిమం వరకు ఆత్మనైన నాకు పూర్తి సృష్టి చక్రమంతా తెలుసునని బుద్ధిలో ఉండాలి. భలే మీరిక్కడ కూర్చుని ఉన్నారు, బుద్ధిలో మూలవతనం గుర్తొస్తుంది. అది స్వీట్ సైలెన్స్ హోమ్, నిర్వాణధామం, సైలెన్స్ ధామము. ఆత్మలన్నీ అక్కడే ఉంటాయి. పిల్లలైన మీ బుద్ధిలోకి ఈ విషయాలన్నీ వెంటనే వచ్చేస్తాయి. ఇతరులెవ్వరికీ ఈ విషయాలు తెలియవు. భలే ఎన్నో శాస్త్రాలు మొదలైనవి చదువుతూ వింటూ ఉండినా లాభమేమీ లేదు. వారంతా క్రిందకి దిగే కలలో ఉన్నారు. మీరిప్పుడు ఉన్నతమవుతున్నారు. వాపస్ వెళ్లేందుకు స్వయం ఏర్పాట్లు చేసుకుంటున్నారు.
ఈ పాత వస్త్రాన్ని వదిలి మనం ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి. సంతోషం కలుగుతుంది కదా. ఇంటికి వెళ్లేందుకు అర్ధకల్పం భక్తి చేశాము, అయినా క్రిందకి దిగజారుతూనే వచ్చాము. ఇప్పుడు బాబా మనకు సులభంగా అర్థం చేయిస్తున్నారు. పిల్లలైన మీకు చాలా సంతోషం ఉండాలి. ఎందుకంటే మనల్ని స్వయం భగవంతుడే తండ్రి అయి చదివిస్తున్నారు. తండ్రి మన సన్ముఖంలోకి వచ్చి చదివిస్తున్నారు. అందరి తండ్రి అయిన బాబా మనల్ని మళ్ళీ చదివిస్తున్నారు. ఇంతకుముందు అనేకసార్లు చదివించారు. మీరు చక్రమంతా తిరిగి పూర్తి చేసినప్పుడు తండ్రి మళ్ళీ వస్తారు. ఇప్పుడు మీరు స్వదర్శన చక్రధారులు. మీరు విష్ణుపురంలోని దేవతలుగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నారు. ప్రపంచంలో ఇతరులెవ్వరూ మీకు జ్ఞానం ఇవ్వలేరు. శివబాబా మనల్ని చదివిస్తున్నారు అనే సంతోషం ఎంతగా ఉండాలి. ఈ శాస్త్రాలు మొదలైనవన్నీ భక్తి మార్గంలోనివని, అవి సద్గతి కొరకు కాదని పిల్లలైన మీకు తెలుసు. భక్తి మార్గపు సామాగ్రి కూడా కావాలి కదా. దాని సామాగ్రి చాలా ఉంది. దాని ద్వారా మీరు క్రింద పడుతూ వచ్చారని తండ్రి చెప్తున్నారు. గడప గడప వద్ద భ్రమిస్తూ ఎంతగానో తిరుగుతారు. ఇప్పుడు మీరు శాంతమైపోయారు. మీరు ఎదురుదెబ్బలు తినకుండా విడుదలైపోయారు. ఇది కొద్ది సమయం మాత్రమే మిగిలి ఉందని, తండ్రే వచ్చి ఆత్మలు పవిత్రమయ్యేందుకు దారి తెలుపుతున్నారని మీకు తెలుసు. నన్ను స్మృతి చేస్తే మీరు తమో ప్రధానం నుండి సతోప్రధానంగా అవుతారని, తర్వాత సతోప్రధాన ప్రపంచంలోకి వచ్చి రాజ్యపాలన చేస్తారని తండ్రి చెప్తున్నారు. ఈ దారిని తండ్రి కల్పకల్పం వచ్చి అనేకసార్లు తెలిపించారు. ఇప్పుడు మీ స్థితిని కూడా పరిశీలించుకోవాలి. విద్యార్థులు పురుషార్థం చేసి స్వయాన్ని తెలివైన వారిగా చేసుకుంటారు కదా. చదువును గురించి తెలిపే రిజిస్టర్ కూడా ఉంటుంది. నడవడిక తెలిపే రిజిస్టర్ కూడా ఉంటుంది. ఇక్కడ మీరు కూడా దైవీ గుణాలు ధారణ చేయాలి. ప్రతిరోజు అకౌంట్ను ఉంచుకుని ఈ రోజంతా నేను ఏ అసురీ పనులు చేయలేదు కదా అని పరిశీలించుకుంటూ ఉంటే మీకు చాలా ఉన్నతి జరుగుతుంది. మేమెప్పుడు దేవతలుగా అవ్వాలి. లక్ష్మీనారాయణల చిత్రం మీ ముందు ఉంచబడింది. ఇది అర్థం చేసుకునేందుకు ఎంత సింపుల్ చిత్రం. పైన శివబాబా ఉన్నారు. ప్రజాపిత బ్రహ్మ ద్వారా శివబాబా ఈ లక్ష్మీనారాయణల వారసత్వం ఇస్తున్నారు అంటే సంగంయుగంలో తప్పకుండా బ్రాహ్మణ బ్రాహ్మణీలు ఉంటారు కదా.
దేవతలు సత్యుగంలో ఉంటారు, బ్రాహ్మణులు సంగం యుగంలో ఉన్నారు, కలియుగంలో శూద్రవర్ణం వారున్నారు. విరాట రూపాన్ని కూడా బుద్ధిలో ధారణ చేయండి. ఇప్పుడు మనం పిలక బ్రాహ్మణులము, అంటే అత్యంత శ్రేష్టమైన వారము. తర్వాత మళ్ళీ దేవతలుగా అవుతాము. తండ్రి వచ్చి దేవతలుగా చేసేందుకు బ్రాహ్మణులు చదివిస్తున్నారు. కనుక దైవీ గుణాలు కూడా ధారణ చేయాలి. ఇంత మధురంగా తయారవ్వాలి. ఎవరికి దుఃఖం నివరాదు. ఎలాగైతే శారీర నిర్వహణ కొరకు ఏదో ఒక పని చేస్తారో అలా ఇక్కడ కూడా యజ్ఞ సేవ చేయాలి. ఎవరైనా జబ్బు పడి సేవ చేయలేకుంటే వారికి సేవ చేయాల్సి వస్తుంది. ఎవరైనా జబ్బు పడినారనుకోండి, శరీరాన్ని వదిలేశారనుకోండి, అది దుఃఖించే విషయం కానీ ఏడ్చే విషయం కానీ కాదు. మీరు పూర్తి శాంతిగా బాబా స్మృతిలో ఉండాలి. ఎలాంటి శబ్దం చేసే పని లేదు. వారైతే శ్మశానానికి తీసుకెళ్ళినప్పుడు రామనామం జతలో ఉంది అని శబ్దం చేస్తూ తీసుకెళ్తారు. మీరు ఏమీ మాట్లాడరాదు. మీరు సైలెన్స్ ద్వారా విశ్వంపై విజయం పొందుతారు. వారిది సైన్స్, మీది సైలెన్స్. పిల్లలైన మీకు జ్ఞాన విజ్ఞానాల యథార్థమైన అర్థం కూడా తెలుసు. జ్ఞానమంటే తెలివి, విజ్ఞానమంటే అంతా మర్చిపోవటం. జ్ఞానం కంటే ఇంకా అతీతం. కనుక మీకు జ్ఞానం ఉంది, విజ్ఞానము ఉంది. నేను Shanti dham నివాసిని అని ఆత్మకు తెలుసు. దాని జ్ఞానం కూడా తెలుసు. మీరు జ్ఞానులు, యోగులు. బాబా కూడా రూపు బసంత్గా ఉన్నారు కదా, రూపం కూడా ఉంది. వారిలో సృష్టి చక్ర జ్ఞానం కూడా ఉంది. ఢిల్లీలో విజ్ఞాన భవనము అని పేరు పెట్టారు. వారికి దాని అర్థం ఏమాత్రమూ తెలియదు. ఈ సమయంలో సైన్స్ ద్వారా సుఖ దుఃఖాలు రెండూ ఉన్నాయని పిల్లలైన మీకు తెలుసు. అక్కడైతే అంతా సుఖమే సుఖం, ఇక్కడ ఉండేది అల్పకాలిక సుఖం, మిగిలినంతా దుఃఖమే దుఃఖం. ఇంట్లో మనుషులు ఎంతో దుఃఖాన్ని అనుభవిస్తూ ఉంటారు. మరణిస్తే ఈ దుఃఖం నుండి విడుదలైపోతామని భావిస్తూ ఉంటారు. బాబా మనల్ని స్వర్గవాసులుగా చేసేందుకు వచ్చి ఉన్నారని పిల్లలైన మీకు తెలుసు. సంతోషంతో ఎంతో గద్గదమవ్వాలి, అంటే పులకరించిపోవాలి. మనల్ని స్వర్గవాసులుగా చేసేందుకు బాబా కల్పకల్పము వస్తారు. కనుక అటువంటి తండ్రి మతంను అనుసరించాలి కదా. తండ్రి చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇప్పుడు ఎవ్వరికీ దుఃఖం ఇవ్వకండి. గృహస్థ వ్యవహారంలో ఉంటూ పవిత్రులుగా అవ్వండి.
మనమంతా సోదరి సోదరులము. ఇది ప్రియమైన సంబంధము. ఇక ఏ ఇతర దృష్టి ఉండరాదు. ప్రతి ఒక్కరి జబ్బు ఎవరిది వారికి ఉంది. దాని అనుసారం బాబా సలహా కూడా ఇస్తూ ఉంటారు. బాబా, మా స్థితి ఇలా ఇలా అయిపోతుంది, అటువంటప్పుడు ఏం చేయాలి అని అడుగుతారు. అందుకు బాబా సోదరి సోదర దృష్టి చెడిపోరాదని చెప్తారు. ఎలాంటి గొడవలు ఉండరాదు. నేను ఆత్మలైన మీ తండ్రిని కదా. శివబాబా బ్రహ్మ శరీరం ద్వారా మాట్లాడుతున్నారు. ప్రజాపిత బ్రహ్మ శివబాబా కుమారుడు. బాబా సాధారణ శరీరంలోనే వస్తారు కదా. విష్ణువేమో సత్యుగానికి చెందినవాడు. నేను ఇతనిలో ప్రవేశించి నూతన ప్రపంచాన్ని రచించేందుకు వచ్చానని తండ్రి చెప్తున్నారు. మీరు విశ్వ మహారాజా మహారాణిగా అవుతారా అని తండ్రి అడుగుతున్నారు. అవుతాం బాబా, ఎందుకు అవ్వము అని పిల్లలంటారు. అందుకు పవిత్రంగా ఉండాల్సి వస్తుంది. ఇది కష్టమని పిల్లలంటారు. అరే, మిమ్మల్ని విశ్వానికి యజమానులుగా చేస్తూ ఉంటే మీరు పవిత్రంగా ఉండలేరా, సిగ్గేయటం లేదా అని తండ్రి అంటారు. లౌకిక తండ్రి కూడా మురికి పనులు చేయవద్దని చెప్తాడు కదా. ఈ వికారం గురించి కూడా విఘ్నాలు వస్తాయి. ప్రారంభం నుండే దీనిపై గొడవలు జరుగుతూ వచ్చాయి. తండ్రి చెప్తున్నారు, మధురమైన పిల్లలు, దీనిపై విజయం పొందాలి. నేను మిమ్మల్ని పవిత్రంగా చేసేందుకే వచ్చాను. పిల్లలైన మీకు తప్పు రైట్, మంచి చెడులను గురించి ఆలోచించే బుద్ధి లభించింది. ఈ లక్ష్మీనారాయణలు మీ లక్ష్యము, ఉద్దేశము. స్వర్గవాసులలో దైవీ గుణాలు ఉన్నాయి, నరకవాసుల్లో అవగుణాలు ఉన్నాయి. ఇప్పుడిది రావణ రాజ్యం. ఇది కూడా ఎవ్వరికీ అర్థం కాదు. ప్రతి సంవత్సరం రావణుని తగలపెడతారు. రావణుడు మన శత్రువు కదా, తగలపెడుతూనే ఉన్నారు. రావణుడు ఎవరో వారికి తెలియదు. మనమంతా రావణ రాజ్యంలో ఉన్నాం కదా, కనుక మనం తప్పకుండా అసురులమే. కానీ స్వయాన్ని ఎవ్వరూ అసురులుగా భావించరు. ఇది రాక్షస రాజ్యమని చాలామంది అంటూనే ఉంటారు. యథా రాజా రాణి తథా ప్రజలు కదా. కానీ ఇంత మాత్రం కూడా అర్థం చేసుకోరు. రామరాజ్యం వేరుగా ఉంటుందని, రావణరాజ్యం వేరుగా ఉంటుందని తండ్రి కూర్చుని అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు మీరు సర్వగుణ సంపన్నులుగా అవుతున్నారు. ఎవరైతే మందిరాలకు వెళ్ళి దేవతలను పూజిస్తున్నారో ఆ భక్తులకు జ్ఞానం వినిపించామని తండ్రి చెప్తున్నారు.
ఆ భక్తులకు జ్ఞానం వినిపించమని తండ్రి చెప్తున్నారు. మిగిలిన రకరకాల మనుషులకు చెప్పి కష్టపడకండి. మందిరాల్లో మీకు చాలామంది భక్తులు లభిస్తారు. నాడి కూడా చూడాల్సి ఉంటుంది. డాక్టర్లు రోగిని చూస్తూనే వారికే జబ్బు చెప్తారు. ఢిల్లీలో అజ్మీల్ ఖాన్ అనే ఒక ప్రసిద్ధమైన వైద్యుడు ఉండేవాడు. తండ్రి అయితే మిమ్మల్ని ఇరవై ఒక్క జన్మలకు ఆరోగ్యంగా ఐశ్వర్యవంతులుగా చేస్తారు. ఇక్కడ అందరూ అనారోగ్యంగా రోగులుగానే ఉన్నారు. అక్కడ ఎప్పుడు రోగులుగా అవ్వనే అవ్వరు. మీరు సదా ఆరోగ్యవంతులుగా ధనవంతులుగా అవుతారు. మీరు మీ యోగ బలంతో మీ కర్మేంద్రియాలపై విజయం పొందుతారు. మీకు మీ కర్మేంద్రియాలు ఎప్పుడు మోసం చేయరాదు. బాగా స్మృతి చేస్తూ దేహి అభిమానులుగా ఉంటే కర్మేంద్రియాలు మోసం చేయవని బాబా అర్థం చేయించారు. మీరిప్పుడు ఇక్కడే వికారాలపై విజయం పొందుతారు. అక్కడ చెడు దృష్టి ఉండదు, రావణరాజ్యమే ఉండదు. అది అహింసక దేవీ దేవతా ధర్మం. యుద్ధాలు మొదలైన వాటి మాటే ఉండదు. ఈ అంతిమ యుద్ధం ద్వారానే స్వర్గద్వారాలు తెరుచుకుంటాయి. తర్వాత ఎప్పుడూ యుద్ధాలే జరగవు. యజ్ఞం కూడా ఇదే చివరిది. తర్వాత అర్ధకల్పం ఎలాంటి యజ్ఞము జరగదు. ఇందులో మొత్తం చెత్త మురికి అంతా స్వాహా అయిపోతుంది. ఈ యజ్ఞం ద్వారానే వినాశ జ్వాల వెలువడి మొత్తం అంతా శుభ్రమైపోతుంది. పిల్లలైన మీకు అక్కడ సుబీ రసం మొదలైనవి ఎంత రుచిగా ఉంటాయో, వస్తువులు ఎంత ఫస్ట్ క్లాస్గా ఉంటాయో సాక్షాత్కారం కూడా చేయించబడ్డాయి. ఇప్పుడు మీరు ఆ రాజ్యాన్ని స్థాపన చేస్తున్నారు అంటే ఎంత సంతోషం ఉండాలి. మీ పేరే శివశక్తి భారత్ మాతలు. శివుడి నుండి మీరు కేవలం వారిని స్మృతి చేయటం ద్వారా శక్తులు తీసుకుంటారు. ఎదురు దెబ్బలు తినే మాటే లేదు. భక్తి చేయని వారు నాస్తికులు అని వారు భావిస్తారు. ఎవరికైతే తండ్రిని గురించి వారి రచన గురించి తెలియదో వారు నాస్తికులని మీరంటారు. మీరిప్పుడు ఆస్తికులుగా అయ్యారు, త్రికాలదర్శులుగా కూడా అయ్యారు. మూడు లోకాల గురించి, మూడు కాలాల గురించి తెలుసుకున్నారు. ఈ లక్ష్మీనారాయణులకు తండ్రి ద్వారా ఈ వారసత్వం లభించింది. ఇప్పుడు మీరిలా అవుతారు. ఈ విషయాలన్నీ తండ్రి అర్థం చేయిస్తున్నారు. శివబాబా స్వయంగా చెప్తున్నారు, నేను ఇతనిలో ప్రవేశించి మీకు అర్థం చేయిస్తాను. లేకుంటే నిరాకారుడైన నేను ఎలా అర్థం చేస్తాను? ప్రేరణ ద్వారా చదువుకుంటారా? చదివించేందుకు నోరు కావాలి కదా. ఇది గోముఖం కదా. ఇతడు పెద్ద తల్లి కదా.
మానవ మాత, నేను ఇతని ద్వారా పిల్లలైన మీకు సృష్టి ఆది మధ్యాంతాల రహస్యాన్ని అర్థం చేస్తాను. సేవ చేసేందుకు యుక్తులు తెలుపుతాను. ఇందులో ఆశీర్వాదాల మాటే లేదు. ఆదేశానుసారం నడుచుకోవాలి. ఎలా నడవాలో మీకు శ్రీమతం లభిస్తుంది. కృప చూపించే మాటే లేదు. బాబా పదే పదే మర్చిపోతాము, కృప చూపించండి బాబా అని అంటారు. అరే, స్మృతి చేయటం మీ పని, నేనేం కృప చూపాలి? నాకైతే అందరూ పిల్లలే. కృప చూపిస్తే అందరూ సింహాసనంపై కూర్చోవాలి. అందుకే చదువు అనుసారం పదవి పొందుతారు. చదవాల్సింది మీరే కదా. పురుషార్థం చేస్తూ ఉండండి. అత్యంత ప్రియమైన తండ్రిని స్మృతి చేయాలి. పతితాత్మలు వాపస్ వెళ్ళలేవు. తండ్రి చెప్తున్నారు, మీరు ఎంతగా స్మృతి చేస్తే అంత పొందుతారు. స్మృతి చేస్తూ చేస్తూ పావనమైపోతారు. పావనాత్మలు ఇక్కడ ఉండలేవు. పవిత్రమైతే శరీరం కొత్తది కావాలి. పవిత్రాత్మలకు అపవిత్ర శరీరం లభించే నియమం లేదు. సన్యాసులు కూడా వికారాలతోనే జన్మిస్తారు. ఈ దేవతలు సన్యసించేందుకు వికారాలతో జన్మించరు. వీరు శ్రేష్టమైన వారు కదా. సత్య సత్యమైన మహాత్ములు అంటే సదా సంపూర్ణ నిర్వీకారులుగా ఉన్న వీరే. అక్కడ రావణ రాజ్యమే ఉండదు, సతోప్రధాన రాజ్యమే ఉంటుంది. వాస్తవానికి రాముడని కూడా అనరాదు, శివబాబా కదా. దీన్ని రాజస్వాస్వమేధ అవినాశి రుద్ర గీతా జ్ఞాన యజ్ఞమని అంటారు. రుద్రుడన్నా శివుడన్నా ఒక్కరే, కృష్ణుని పేరు లేదు. శివబాబా వచ్చి జ్ఞానం వినిపిస్తారు. వారు రుద్ర యజ్ఞం రచించినప్పుడు శివలింగాన్ని, శాలిగ్రామాలను తయారు చేస్తారు. పూజించి అన్ని పగలగొడతారు. బాబా దేవీల ఉదాహరణ తెలిపినట్లు చేస్తారు. దేవీలను అలంకరించి, తినిపించి, తాపించి, పూజించి నీటిలో ముంచేస్తారు కదా. అలా శివబాబాను, శాలిగ్రామాలను చాలా గొప్ప ప్రీతితో పవిత్రంగా, శుద్ధంగా పూజించిన తర్వాత సమాప్తం చేసేస్తారు. ఇదంతా భక్తి మార్గంలోని విస్తారము. ఇప్పుడు తండ్రి పిల్లలకు అర్థం చేస్తున్నారు. ఎంతగా స్మృతిలో ఉంటారో అంత సంతోషంగా ఉంటారు. ప్రతిరోజు రాత్రిపూట తమ అకౌంట్ను చూసుకోవాలి. ఏ తప్పు చేయలేదు కదా అని చెక్ చేసుకోవాలి. తప్పు చేసి ఉంటే మీ చెవులు మీరే పట్టుకుని, బాబా ఈరోజు నా ద్వారా ఈ తప్పు జరిగిపోయింది, క్షమించండి అని చెప్పాలి. సత్యం రాసి తెలిపితే సగం పాపం తొలగిపోతుంది. తండ్రి కూర్చుని ఉన్నారు కదా. మీరు మీ కళ్యాణం చేసుకోవాలనుకుంటే శ్రీమతంను అనుసరించండి. అకౌంట్ పెట్టినందున మీకు చాలా కళ్యాణం జరుగుతుంది. ఖర్చు చేసే విషయం ఏదీ లేదు.
ఉన్నతమైన పదవి పొందాలి అంటే మనస వాచ కర్మన ఎవ్వరికీ దుఃఖం ఇవ్వరాదు. ఎవరు ఏమన్నా విని విన్నట్లు ఉండాలి. అందుకు కష్టపడాలి. పిల్లలైన మీ దుఃఖాలను దూరం చేసి సదా కొరకు సుఖం నిచ్చేందుకే తండ్రి వస్తారు. కనుక పిల్లలు కూడా అలాగే తయారవ్వాలి. మందిరాలలో అన్ని చోట్ల కంటే ఎక్కువ సర్వీస్ జరుగుతుంది. అక్కడ ధర్మాత్ములు చాలామంది దొరుకుతారు. ప్రదర్శనలు చూసేందుకు చాలామంది వస్తారు. ప్రొజెక్టర్ కన్నా ప్రదర్శనలలో మేళాలలో సేవ బాగా జరుగుతుంది. మేళాలకు ఖర్చు అవుతుంది. అయితే లాభం కూడా తప్పకుండా ఉంటుంది కదా. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, తండ్రి రైట్ను తప్పును అర్థం చేసుకునే బుద్ధిని ఇచ్చారు. ఆ బుద్ధి ఆధారంతో దైవీ గుణాలు ధారణ చేయాలి. ఎవరికీ దుఃఖమివ్వరాదు. పరస్పరంలో సోదరీ సోదరుల సత్యమైన ప్రేమ ఉండాలి. ఎప్పుడు చెడు దృష్టి ఉండరాదు. సెకండ్ పాయింట్, తండ్రి ప్రతి ఆదేశాన్ని అనుసరించి బాగా చదువుకుని మీపై మీరే కృప చూపుకోవాలి. మీరు ఉన్నతంగా అయ్యేందుకు అకౌంట్ పెట్టండి. దుఃఖమిచ్చే మాటలు ఎవరైనా మాట్లాడుతూ ఉంటే వాటిని విన్నట్లు ఉండాలి. ఈరోజు వరదానము, ఈశ్వరీయ రాయల్ సంస్కారం ద్వారా ప్రతి ఒక్కరి విశేషతలను వర్ణన చేసే పుణ్య ఆత్మ భవ. సదా స్వయాన్ని విశేష ఆత్మగా భావించి ప్రతి సంకల్పము లేక ప్రతి కర్మ చేయాలి. ప్రతి ఒక్కరిలో విశేషతను చూచుట, వర్ణించుట, సర్వులను విశేషంగా తయారు చేయాలనే శుభకామన ఉంచండి. ఇదే ఈశ్వర్య రాయల్టీ. రాయల్ ఆత్మలు ఇతరులు వదిలేసిన వస్తువును స్వయంలో ధారణ చేయరు. అందువలన ఎవరి బలహీనతను లేక అవగుణాన్ని చూసే కన్ను సదా మూయబడి ఉండాలని సదా అటెన్షన్ ఉండాలి. ఒకరి గుణాలను ఒకరు మహిమ చేయండి. స్నేహి సహయోగుల పుష్పాలను ఇచ్చిపుచ్చుకోండి. అప్పుడు పుణ్యాత్ములుగా అవుతారు. స్లోగన్: వరదాన శక్తి పరిస్థితి అనే అగ్నిని కూడా జలంగా చేసేస్తుంది. అవ్యక్త సూచన: ఇప్పుడు సంపన్నంగా లేక కర్మాతీతంగా అవ్వాలనే తపనలో ఉండండి.
నిరాకార స్వరూపం యొక్క ముఖ్య శిక్షణ వరదానం కర్మాతీత భవ. ఆకారీ స్వరూపం లేక ఫరిస్తాతనపు వరదానము డబల్ లైట్ భవ. డబల్ లైట్ అనగా సర్వకర్మ బంధనాల నుండి తేలికతనం. లైట్ అనగా సదా ప్రకాశ స్వరూపంలో స్థితమై ఉండేవారు. ఇటువంటి డబల్ లైట్గా ఉండేవారు సహజంగా కర్మాతీత స్థితిని ప్రాప్తి చేసుకోగలరు. కనుక సేవ చేస్తూ ఇప్పుడు నేను సంపన్నంగా కర్మాతీతంగా అయ్యే తీరాలి అనే పట్టుదల ఉండాలి. అచ్చా, ఓం శాంతి.